మరింత పతాక స్థాయికి చేరింది ఏంటంటే మీడియా దగ్గర కూడా నిర్మాణాత్మక చర్చ లేకపోవడం.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని ఇన్సిడెంట్స్ చెప్తున్నా, నేను తెలుగుదేశాన్ని బ్లేమ్ చేయట్లా, వైసీపీని బ్లేమ్ చేయట్లా.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎందుకంటే ఆ క్రైమ్ని క్రైమ్ లాగా చూడండి.
నిజం మాట్లాడుకోవాలి. హ్మ్. అంతే. అవును.
ఇది ఎట్లా ఉంటుందంటే, నేను విజయవాడలో టూ టౌన్ కొత్తపేట ఏరియాలో ఈనాడు స్ట్రింగర్గా పనిచేస్తున్నప్పుడు ఒక సిపిఐ నాయకుడి చెల్లెలు చనిపోయింది.
హ్మ్.
ఇంట్లో చ బతుకున్న అట్లాగా ఇంట్లో పడుకున్నావిడ పనుకున్న పడుకున్నట్టే చనిపోయింది.
హ్మ్.
అది న్యాచురల్ డెత్ అనినే ఫస్ట్ అనుకున్నారు. తీరా చూస్తే బ్లడ్, ఇది బ్లడ్ కాదు, మనిషి పడుకున్న పడుకున్నట్టు న్యాచురల్ డెత్ అని అన్నారు.
హ్మ్.
ఐదో రోజున ఆరో రోజున ఆ ఏరియా మొత్తం కంపు కొట్టేస్తుంటే అప్పుడు ఏంటి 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 అని చూస్తే ఒక ఇంటి దీంట్లోంచి నీళ్ళు వస్తున్నాయి బయటికి.
హ్మ్.
అంటే ఆ శరీరం కుళ్ళిపోయి అందులో నుంచి వచ్చిన నీళ్లు కాలువలోంచి బయటకు వస్తుంటే ఆ కంపు ఆ ఏరియా మొత్తం భరించలేకపోయారు.
హ్మ్. హ్మ్.
అది కవర్ చేయడానికి వెళ్తే ఆ రోజు నేను ఆఫీస్కి వెళ్తే మొత్తం ఆఫీస్ ఆఫీస్ ముక్కు మూసుకుంది, నేను వాళ్ళు బయటికి వెళ్ళిపోరు, నువ్వు అర్జెంటుగా పో అని చెప్పేసి అంత కంపు కొట్టేసింది.
హ్మ్. <chuckles> హ్మ్. అదే. అదే. హ్మ్.
అంటే జస్ట్ ఆ కవర్ చేయడానికి వెళ్తే అది పోలీసులు సహజ మరణం కింద.
అది. హ్మ్.
నాకు ఒక సందేహం వచ్చింది. అక్కడ ఒక సూట్కే ఒక ఇనప్పెట్టె తెరిచి ఉంది, ఇనప్పెట్టెలోది ఒక సామాన్ తెరిచి పడుకునే వాళ్ళు లే సాధారణంగా లేబర్ ఏరియాల్లో.
హ్మ్. హ్మ్.